అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన Mukunda జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం అంటే షోరూమ్కి అయితే రావాలండి. అది మన Mukunda జ్యువెలర్స్ అని బల్ల గుద్ది మరీ చెప్తాను నేను. ఎందుకు అంటారా? మా Mukunda జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. Making charges zero. So మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. మన Mukunda జ్యువెలర్స్లో ఇంత చక్కటి అవకాశం మీకు అందిస్తుందండి. చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న బంగారు వస్తువులు తయారు చేయడం మా Mukunda జ్యువెలర్స్ యొక్క ప్రత్యేకత. సో మరి ఇంకెందుకు ఆలస్యం, బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్ మీ ఇదే కదండి. అలా కాదండి, మధ్య మధ్యలో చక్కటి ఆఫర్స్ పెడుతూ మంచి మంచి స్కీమ్స్ రన్ చేస్తూ మీ అందరి ఆదరాభిమానులు పొందుతున్న మా Mukunda జ్యువెలర్స్ ఎప్పుడు మీకు మీ మంచి కోసం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అందులో భాగంగానే ఈరోజు చాలా లైట్ వెయిట్లోనే ఉన్నటువంటి చక్కటి హారాలు తీసుకొచ్చాను, ఒకసారి చూసేద్దాం. సో అందులో భాగంగా మొదటి హారం అండి, కేవలం మనకి ఫార్టీ సిక్స్ గ్రామ్స్లోనంటే చూడండి, కేవలం మనకి ఫార్టీ సిక్స్ గ్రామ్స్లోనే ఇంత చక్కటి హారం. దీన్ని ఫుల్గా డీటెయిల్గా చూసేయండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అండి, అంటే నాలుగు తులాల ఆరు గ్రాముల్లోనే అదిరిపోయే ఈ చక్కటి హారం ఉందన్నమాట. సో మనకి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో కదా. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, వాళ్ళ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఫోటోని మీరు క్లియర్గా తెలుసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నచ్చితే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. కేవలం ఫార్టీ సిక్స్ గ్రామ్స్ మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దామండి. కేవలం ఇప్పుడు మీకు బా అదిరిపోతుందండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. హారం ఇది ఒక్కటి వేసుకున్నా చాలు, అంత లుక్ మీకు అలా పడిపోతుంది అనమాట. మీ మీద లుక్ అంత బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి విత్ బ్యాక్ చైన్తో ఫిఫ్టీ టూ గ్రామ్స్ అండి. ఒకసారి దగ్గరకు వచ్చేసేయండి. ఫిఫ్టీ టూ గ్రామ్స్ మాత్రమే, అంటే ఐదు తులాల రెండు గ్రాముల్లోనే మనకి చక్కటి బంగారం వచ్చేస్తుంది, హారం వచ్చేస్తుంది. నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకోసం మీ టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను, చక్కగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? అండ్ మన Mukunda జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. త్వరలో మీరు తొందరగా జాయిన్ అవ్వండి. ఎవ్రీ మంత్ ఇంత స్కీమ్ కట్టుకోవచ్చు, వన్ మంత్ బోనస్ వస్తుంది, తరుగు మంజూరు లేకుండా బంగారం కొనుక్కోవచ్చు. స్కీమ్ వివరాలన్నీ కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి క్లియర్గా కనుక్కోవచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా ఆన్లైన్ ద్వారా కూడా స్కీమ్ కట్టుకోవచ్చు. సో చాలా లైట్ వెయిట్లోనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ నెక్లెస్ చూడండి. చాలా డీటెయిల్గా ఒకసారి మీకు దగ్గరకు వచ్చి చూసేయండి. వావ్, జస్ట్ వావ్ అని ఎలా ఉంది కదండి. నాకైతే భలే నచ్చిందండి. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. మన Mukunda జ్యువెలర్స్లో అండి నిజంగా కస్టమర్స్, ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా ఎంత బాగా వస్తున్నారు, చక్కటి ఐటమ్స్ కొంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. స్పెషల్లీ మన మన వీడియోస్ చూసి ఎవరు వస్తున్నారో తప్పకుండా మీరు మెన్షన్ చేయండి, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, సో స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.
దీని వెయిట్ వచ్చేసి మీకు ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అండి. Net weight forty seven grams అనమాట ఇది. ఓకే, నెక్స్ట్, వావ్, అసలు ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందో ఒక్కసారి దగ్గరకు వచ్చి చూడ చూసేయండి. ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతున్నా, పేరెంటాలు అవుతున్నా, శుభకార్యం ఏదన్నా, ఎవరికైనా మ- మీ ఇంట్లో ఉత్తమంగా మీరు అభిమానించే వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే it's beautiful హారం మీకోసం మన Mukunda జ్యువెలర్స్లో ఉంది. చూడటానికి ఎంత గ్రాండ్గా ఎన్నో తులాల్లాగా అనిపిస్తున్నటువంటిది ఈ హారం వచ్చేసి కేవలం మనకి ఫిఫ్టీ టూ గ్రామ్స్లోనే అవైలబుల్గా ఉంది మన Mukunda జ్యువెలర్స్లో. ఫిఫ్టీ టూ గ్రామ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అమ్మవారు ఎంత బాగున్నారో. ఓకేనా, thank you so much. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా మంచిగా చూపించారా? Okay, thank you. Wow, ఇది ఇందాక నుంచి ఈ ఐటమ్ అయితే అండి గ్లాస్ కటింగ్ అలా కొట్టేస్తుంది అనమాట కళ్ళకి, నన్ను ఎప్పుడు చూపిస్తావన్నట్టుగా. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ అండి, including back chain. Nine one six hallmark ఈ చక్కటి హారాన్ని కూడా ఒకసారి చూసేయండి. నాకైతే పి- చాలా బాగా నచ్చేసింది, మీకు ఎలా నచ్చిందో ఏమో. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. వావ్ వావ్ వావ్, అసలు అలా అలా కొట్టేస్తుంది కెమెరాకి, అలా అలా మెరుపు అలా కొట్టేస్తుంది మనకి చమక్ చమక్ అంటూ. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్రతి ఒక్క పీస్ ఇక్కడ ఒక యూనిక్ లాగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్లో నాలుగు తులాలలో, మూడు తులాలన్నరలో ఇలా చక్కటి హారాలు తయారు చేయడం ఎంత ఇదో చూడండి. సో ప్రతి ఒక్కరికి బంగారం కొనుక్కోవాలని ఒక కళని నిజం చేయాలన్నది ఒక దృక్పథంతో పెట్టుకున్నట్టు మేకింగ్ ఛార్జెస్ లేకపోవడం, V A two to twelve percent మాత్రమే. ఆలోచించండి. ఆ, సో ఏదో సంవత్సరానికి ఇచ్చే ఆఫర్ లెక్క కాదండి, మేకింగ్ ఛార్జెస్ లేవు మన Mukunda జ్యువెలర్స్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు. సో ఇప్పుడు అనమాట నెక్స్ట్ ఇది చూడండి, ఏమని చెప్పాలి చెప్పండి వీటి గురించి, ఎంత చెప్పినా తక్కువేనండి. నక్షీలో ఇప్పుడు చాలామంది కొంటున్నారు నక్షి డిజైన్స్లో. సో దాంట్లో బ్లాక్ బ్లాక్ నక్షి ఉంటుంది, డీప్ నక్షి ఉంటుంది, సో ఎల్లో ఇట్లా చాలా రకాలుగా ఉంటున్నాయి. ఎందుకంటే ఇది ఇప్పుడు ట్రెండ్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో నెట్ వెయిట్ చెప్తున్నానండి. Oh my god, fifty four grams మాత్రమే. నిజంగా ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ మాత్రమేనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. డీటెయిల్గా డిజైన్ కనిపించిందా అండి? మీకు కనిపించింది చూసారా? అయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి చేరువవుతుంది. బంగారం కొనుక్కోవాలని ప్రతి ఒక్కరు ఒక్కొక్క రూపాయి దాచుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో ప్లీజ్ మన Mukunda జ్యువెలర్స్కి ఒకసారి రండి, విజిట్ చేయండి. అదిరిపోయే నెక్లెస్ కానీ హారాలు కానీ మీ బడ్జెట్లో తీసుకెళ్ళచ్చు. Thank you so much.